అందరికీ నమస్కారం. ఒక మనిషికి ఎనిమిది విషయాలు తెలిస్తే అతను ఎప్పుడూ పేదవాడు కాలేడు. ఈ ఎనిమిది విషయాలను శ్రీకృష్ణుడు నారదునికి ఒక కథ ద్వారా చెబుతాడు. ఒకసారి నారద మహర్షి శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, ఓ ప్రభు, మానవుల క్షేమం కోసం నేను మీ నుండి ఎనిమిది విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. అవి ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనవి. తద్వారా కలియుగంలో ప్రతి మానవుడు క్షేమం పొందగలడు మరియు ఎప్పటికీ పేదవాడు కాలేడు అని ప్రశ్న వేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారద, నిజంగా మీరు మానవుల శ్రేయస్సు కోరే మంచి ప్రశ్న అడిగారు. మీ ప్రశ్నకు సమాధానం నేను ఒక కథ ద్వారా చెబుతాను. ఈ కథ వింటే మీ ప్రశ్నకు సమాధానంతో పాటు ఒక సోదరి సోదరుడి మధ్య సంబంధం ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా చెబుతాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించి, ఓ నారద, ఒక గ్రామంలో చాలా ధనవంతుడైన ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు. ఆ ఇద్దరు కవలల్లో ఒకరు కొడుకు కాగా మరొకరు కూతురు. ఆ రైతు కొడుకుకు రాహుల్, కూతురికి చిత్ర అని పేరు పెట్టాడు. ఇక్కడ ఆ రైతు పిల్లలు పెరగడం ప్రారంభించినప్పుడు ఒకరోజు వారి వయస్సు క్రమంగా వివాహానికి అనుకూలంగా మారింది. రైతు తన పిల్లల పెళ్లి గురించి ఆందోళన చెందుతాడు. ఒకరోజు ఒక రైతు ఏదో పని మీద పక్క ఊరికి వెళ్ళినప్పుడు అక్కడికి చేరుకున్న తరువాత అతను ఒక వ్యాపారవేత్త కొడుకును ఇష్టపడతాడు మరియు అతను తన కుమార్తె చిత్రను ఆ వ్యాపారవేత్త కొడుకుతో వివాహం చేస్తాడు. కాబట్టి చిత్ర తన తండ్రి ఇంటిని వదిలి అత్తమామల ఇంటికి వెళుతుంది. రైతు తన కుమార్తెకు వీడ్కోలు పలికిన తరువాత అతను తన కొడుకు పెళ్లి గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. ఒకరోజు ఆ రైతు భయంకరమైన వ్యాధి బారిన పడతాడు. తండ్రి దీన స్థితిని రైతు కొడుకు చూడలేకపోతాడు. ఆ తరువాత అతను తన తండ్రికి ఉత్తమ వైద్యుడితో చికిత్స చేయిస్తాడు మరియు అతని తండ్రికి అత్యంత ఖరీదైన మందులు తెస్తాడు. కానీ అతని తండ్రి పరిస్థితిలో ఎటువంటి మెరుగుదల ఉండదు. ఆ రైతు యొక్క సంపద మరియు ఆస్తి మొత్తం పోతుంది. ఈ విధంగా తన తండ్రికి చికిత్స చేయిస్తూ రైతు కొడుకు పేదరికం అంచుకి వెళతాడు. రైతు వ్యాధికి ఏ మందు పనిచేయకపోగా రైతు తన కొడుకుని దగ్గరకు పిలిచి, కుమారా, ఏదైనా పని మానవ సామర్థ్యానికి మించినది లేదా ఆ పనికి పరిష్కారం దొరకనప్పుడు ఆ పనిని దేవునికి వదిలేయాలి. కాబట్టి నువ్వు నా గురించి చింతించడం మానేసి నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. ఈరోజు కాకపోతే రేపు నేను ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టాలి. కావున నువ్వు పెళ్లి చేసుకో అంటాడు. అతని దగ్గర డబ్బు లేనందున ఒక నిరుపేద కుటుంబానికి చెందిన అమ్మాయిని రాహుల్ పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొద్ది రోజులకే తండ్రి చనిపోతాడు. రాహుల్ తన తండ్రి అంత్యక్రియలను పూర్తి ఆచార వ్యవహారాలతో నిర్వహిస్తాడు. పొలాలు, గడ్డివాములతో సహా రాహుల్ వద్ద ఉన్నదంతా అప్పటికే తన తండ్రి అనారోగ్య చికిత్సకు ఖర్చు చేస్తాడు. ఇప్పుడు రాహుల్ మిగిలి ఉన్న పొదుపు అంతా తన తండ్రి అంత్యక్రియలు చేసిన తరువాత ప్రీతి భోజనానికి ఖర్చు చేస్తాడు. ఈ విధంగా రాహుల్ ఇప్పుడు మరింత పేదవాడు అవుతాడు. రాహుల్ బయటకు వెళ్ళి ఒక గుడిసెను నిర్మించుకుని ఇతరుల పొలాలలో కష్టపడి పనిచేసి అతని భార్యను పోషించుకుంటాడు. రాహుల్ సోదరి చిత్ర సోదరుడి పరిస్థితి తెలుసుకొని అతడిని ద్వేషించడం ప్రారంభిస్తుంది. మా అన్నయ్య ఇప్పుడు పూర్తిగా పేదవాడు అయ్యాడు. అతని దగ్గర ఒక్క పైసా కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అతను మా ఇంటికి వస్తే మా అత్తమామలు, తోడికోడళ్ళు నన్ను అవమానిస్తారు అని ఆలోచించడం మొదలు పెడుతుంది. కాబట్టి చిత్ర అతని అన్నను ఇంటికి పిలవదు. తను కూడా అన్న దగ్గరకు వెళ్ళదు. ఒకరోజు చిత్ర కొడుకుకు పెళ్లి నిశ్చయం అవుతుంది. కానీ చిత్ర తన అన్న రాహుల్ని పెళ్లికి ఆహ్వానించదు. తన మేనల్లుడు పెళ్లి నిశ్చయం అవుతుంది అని రాహుల్కి తెలుస్తుంది. అప్పుడు రాహుల్ అతని భార్య దివ్యాని దగ్గరకు సంతోషంగా వెళ్ళి అతని మేనల్లుడి పెళ్లి నిశ్చయమైందని చెబుతాడు. అతని భార్య దివ్యాని చాలా సంతోషించి, అయితే ఈ విధంగా నేను నా ఆడపడుచుని కలుసుకోవచ్చు అని ఆహ్వాన పత్రిక గురించి అడుగుతుంది. ఈ మాటలు విన్న రాహుల్ ఏమీ మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే ఆమె చెల్లెలు చిత్ర రాహుల్కి ఆహ్వానం పంపించదు. ఈ విషయం తెలుసుకున్న రాహుల్ భార్య ఆహ్వానం పంపించకపోతే వెళ్ళకూడదు అని అంటుంది. కానీ రాహుల్ నా మేనల్లుడు పెళ్ళి అంటే నా కొడుకు పెళ్లితో సమానమని, ఆహ్వాన లేఖ రాకపోయినా పర్వాలేదు నేను వెళతాను అని చెల్లెలు చిత్ర ఇంటికి వెళతాడు. ఇప్పుడు రాహుల్ తన సోదరి ఇంటికి వెళ్ళడానికి తన స్నేహితుడి నుండి కొంత డబ్బు తీసుకుంటాడు. ఇప్పుడు అప్పుగా తీసుకున్న డబ్బుతో రాహుల్ తన సోదరి చిత్ర, అతని బావ మరియు మేనల్లుడి కోసం అందమైన బట్టలు కొంటాడు. ఆ బట్టలు తీసుకుని అతను తన సోదరి అత్తమామల ఇంటికి బయలుదేరుతాడు. రాహుల్ చిత్ర ఇంటికి వెళ్ళి తలుపు దగ్గర నిలబడి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండగా చిత్ర తోడికోడలు రాహుల్ని గుర్తించి చిత్రకు మీ అన్నగారు వచ్చారు అని చెబుతుంది. అప్పుడు చిత్ర మా అన్నగారు ఏ స్థితిలో ఉన్నాడు, అతను ఏ బట్టలు ధరించాడు అని అడుగుతుంది. అప్పుడు చిత్ర తోడికోడలు మీ అన్నగారు చిరిగిన పాత బట్టలు వేసుకుని ఉన్నాడు అని చెబుతుంది. ఇది విని చిత్రకు కోపం వచ్చి అందరి చూపు తప్పించి అన్న వద్దకు చేరుకుంటుంది. తన చెల్లెలు చిత్ర తన వైపు రావడం చూసిన రాహుల్ మొహం ఆనందంతో వెలిగిపోతుంది. సోదరిని చూసిన రాహుల్కి కన్నీళ్లు వస్తాయి. ఆ తరువాత చిత్ర తన అన్నను తనతో పాటు ఇంటి లోపలికి తీసుకువెళ్ళి అందరి దృష్టికి దూరంగా ఉంచి, ఓ అన్నయ్య, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నీకు ఆహ్వానం పంపించింది ఎవరు అని అడగడం మొదలు పెడుతుంది. చెల్లి, నువ్వు నీ అన్నను పూర్తిగా మర్చిపోయావు. కానీ నా మేనల్లుడు పెళ్లి చేసుకుంటున్నాడని ఒకరి ద్వారా తెలిసింది. అందుకే నీకు నీ కొడుక్కి కొత్త బట్టలు తెచ్చాను.
రాహుల్ నుంచి ఈ విషయాలు విన్న చిత్ర, ఓ అన్నయ్య, ఇలా సిగ్గులేని విధంగా మా ఇంటికి రాకూడదు. ఇలా పాత చిరిగిన బట్టలు వేసుకుని మా ఇంటికి వచ్చావు. ఇది నాకు చాలా అవమానం కలిగించే విషయం అని అన్నను అవమానిస్తుంది. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, రాహుల్ తన చెల్లికి క్షమాపణలు చెబుతూ, నేను ఇక్కడికి రావడం నీ పరువు పోతుందని నాకు తెలియదు. మీ అత్తమామలకు మీ అన్న ఏమీ తేలేదు అన్న పేరు నీకు రాకూడదని నేను నీకు బట్టలు తీసుకువచ్చాను. నా రాకతో మీరు బాధపడతారు అని నాకు తెలియదు అంటాడు. అప్పుడు చిత్ర రాహుల్ని ఎవరికీ తెలియకుండా ఒక గదిలో బంధించి తన కొడుకు పెళ్ళి అయ్యేంత వరకు అక్కడే ఉండమని చెబుతుంది. ఒకవేళ ఎవరైనా రాహుల్ని చూస్తే మా అన్న బిచ్చగాడు అని హేళన చేస్తారు అని ఎవరికీ కనిపించకూడదని ఒక గదిలో బంధిస్తుంది. రాహుల్కి ఆహారం తీసుకుని వస్తాను అని చెప్పి తన పనుల్లో నిమగ్నమై రాహుల్ని పట్టించుకోదు. రెండు రోజులైనా రాహుల్కి మంచినీళ్లు కూడా ఇవ్వదు. అప్పుడు రాహుల్ నేను లేకపోతే నా భార్య పిల్లల పరిస్థితి ఏమిటి అని ఆలోచించడం మొదలు పెడతాడు. తన శక్తితో అక్కడ ఎవరో నడిచిన శబ్దం వస్తూ ఉండగా తలుపుని కొడతాడు. అప్పుడు అటుగా వెళుతున్న ఆమె తోడికోడలు తలుపులు తెరుస్తుంది. అప్పుడు ఆమె రాహుల్ని చూచి, ఓ అన్నయ్య, నిన్ను గదిలో ఎవరు బంధించారు అని అడుగగా, తన చెల్లెల్ని నేరస్తురాలిని చేయడం ఇష్టం లేక నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటుంటే ఎవరో వచ్చి తెలియక తలుపులు మూశారు అని చెబుతాడు. తరువాత రాహుల్ నిశ్శబ్దంగా ఇంటి వెనుక ద్వారం నుండి బయటకు వెళ్ళిపోతాడు. రాహుల్ రెండు రోజులు ఆకలితో దాహంతో ఉన్న కారణంగా అతను నడవలేక స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఒక వృద్ధురాలు తన ఒడిలో చేర్చుకుని అతనికి ఆశ్రయం ఇచ్చి అతని దాహం ఆకలి తీరుస్తుంది. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, నిజానికి రాహుల్ భార్య రోజూ పూజించే దేవతయే వృద్ధురాలి రూపంలో వచ్చి అతనికి ఆశ్రయం ఇస్తుంది. వృద్ధురాలు రాహుల్ స్పృహ కోల్పోవడానికి గల కారణం అడుగుతుంది. అప్పుడు రాహుల్ నిరాశతో తనకు చెల్లి వల్ల జరిగినదంతా వివరిస్తాడు. తరువాత అతను ఇంటికి బయలుదేరిపోతుండగా వృద్ధురాలి రూపంలో ఉన్న దేవత ఖాళీ చేతులతో వెళితే మీ భార్య పిల్లలు మీ చెల్లెలు ఏమి పంపించింది అని అడుగుతారు. కావున ఈ పండ్లు తీసుకుని వెళ్ళమని ఒక పండ్ల సంచిని ఇస్తుంది. దానితో పాటు ఆ దేవత ఎనిమిది విషయాలను గుర్తుంచుకోవాల్సిందిగా చెబుతుంది. ఆ పండ్ల సంచిని తీసుకుని రాహుల్ ఇంటికి బయలుదేరుతాడు. రాహుల్ భార్య రాహుల్ని చూసి మీ నాన్నగారు వచ్చారు అని పిల్లలకు చెబుతుంది. పిల్లలు సంతోషంతో మా అత్త మాకు ఏమి పంపించింది అని అడుగగా తన దగ్గర ఉన్న పండ్ల సంచిని ఆమె భార్యకు ఇచ్చి ఇంటి నుండి బయటకు వెళతాడు. బయటకు వెళ్ళిన తరువాత సంచి తెరచి లోపల ఉన్నవి రాహుల్ భార్య చూడగానే ఆశ్చర్యపోతుంది. ఆ సంచి నిండా బంగారము, వెండి రూపంలో చేసిన పండ్లను చూస్తుంది. రాహుల్ తెచ్చిన పండ్లలో కొన్ని దానిమ్మ పళ్ళు ఉన్నాయి. రాహుల్ భార్య దానిమ్మ పళ్లను పగలగొట్టగా దానిమ్మ పళ్లలో నుంచి వజ్రాలు వచ్చాయి.
ఇదంతా చూసిన రాహుల్ భార్య చాలా సంతోషించి తన భర్త దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తన భర్తతో మీరు పెళ్లికి వెళ్ళి ఏం తీసుకువచ్చారు అని అడుగుతుంది. తన భార్య నుండి ఈ మాటలు విన్న రాహుల్, నా కుటుంబ సభ్యులకు పండ్లు నచ్చి ఉండకపోవచ్చు, అందుకే నా భార్య నన్ను ఇలాంటివి అడుగుతుంది అని ఆలోచిస్తాడు. మా చెల్లెలు పంపినవన్నీ తీసుకొని వచ్చాను అని రాహుల్ చెబుతాడు. అప్పుడు రాహుల్ భార్య దివ్యాని, ఇదిగో చూడు, మా ఆడపడుచు మన కోసం ఏం పంపిందో. ఈ మాట చెప్పి దివ్యాని రాహుల్ ముందు సంచి తెరచి చూడగానే లోపలి నుంచి వజ్రాలు, ముత్యాలు, బంగారము, వెండి బయటికి వచ్చాయి. రాహుల్ భార్య రాహుల్తో ముత్యాలు, వజ్రాలు పండ్లలో దాచిపెట్టి పంపించింది మా ఆడపడుచు అని అంటుంది. రాహుల్ ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోతాడు. అలా దారిలో తనకు ఎదురైన వృద్ధురాలు మామూలు మహిళ కాదని, ఆ వృద్ధురాలు దేవత అని అర్థం చేసుకున్నాడు. కానీ రాహుల్ తన భార్యతో ఈ విషయాన్ని ఏమీ చెప్పలేదు. తన మనసులో ఆ వృద్ధురాలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. రాహుల్ మునుపటిలాగా మళ్ళీ ధనవంతుడు అయ్యాడు. రాహుల్ తన భార్య మరియు పిల్లల కోసము ఒక అందమైన మరియు విలాసవంతమైన భవనాన్ని నిర్మించి ఆ భవనంలో రాజుల మాదిరిగానే నగర ప్రజలందరినీ చూసుకోవడం ప్రారంభించాడు. త్వరలోనే శ్రావణ మాసం రాబోతోంది కాబట్టి నా ఆడపడుచుని వాళ్ళ అత్తమామల ఇంటికి వెళ్ళి తీసుకురమ్మని రాహుల్ భార్య దివ్యాని అంటుంది. రాహుల్ రథం మీద ఖరీదైన దుస్తులతో చిత్ర అత్తమామల ఇంటికి వెళతాడు. అక్కడ చిత్ర తోడికోడలు రాహుల్ని చూసి చిత్రతో మీ అన్నయ్య వచ్చినట్లు ఉన్నాడు అని చెబుతుంది. అప్పుడు చిత్ర అతను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు అని అడుగుతుంది. అతను రథం మీద ఖరీదైన దుస్తులతో రాజులాగా ఉన్నాడు అని చెబుతుంది. చిత్ర బయటకు వచ్చి చూడగానే ఆశ్చర్యపోతుంది. ఆమె ఒక గొప్ప విలాసవంతమైన రాజభవనం మరియు అనేక రకాల సేవకులు రాజభవనం లోపల పనిచేయడము, ధాన్యాగారాలు, తన సోదరుడి అటువంటి పరిస్థితిని చూసి పూర్తిగా ఆశ్చర్యానికి గురవుతుంది. ఇక రాజభవనానికి చేరుకున్న తరువాత రాహుల్ భార్య కూడా తన ఆడబడుచుకి బాగా సేవలు చేస్తుంది. మా ఆడబడుచు దయ వల్లనే మేము ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నామని రాహుల్ భార్య అనుకుంటుంది. కానీ రాహుల్కి తెలుసు ఇది అంతా రాహుల్ భార్య దివ్యాని ఆశీస్సులతో జరుగుతుందని. రాహుల్ సోదరి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు రాహుల్ భార్య చిత్రకి ఏదైనా బహుమతి తీసుకురమ్మని అడుగుతుంది. అప్పుడు రాహుల్ చెప్పులు తయారు చేసే అతని దగ్గరికి వెళ్ళి అతనికి మాట్లాడే చెప్పులు కావాలి అని అడుగుతాడు. చెప్పులు తయారు చేసే వ్యాపారి దానికి చాలా ఖర్చు అవుతుందని అంటాడు. ఎంత ఖర్చు అయినా అంత డబ్బు నీకు ఇస్తాను అని వాటిని వేసుకుని నడుస్తూ ఉంటే ఎనిమిది విషయాలు అవి చెప్పాలని అలా తయారు చేయమని ఆదేశిస్తాడు. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, రాహుల్ వృద్ధురాలి రూపంలో వచ్చిన దేవత చెప్పిన ఎనిమిది విషయాలను ఆ చెప్పులు చేసే వ్యక్తితో చెబుతాడు. మానవత్వం లేని అజ్ఞానవంతులు పేదరికం అంచున పడవచ్చు అని రాహుల్ మొదటి విషయం చెబుతాడు. రెండవ విషయంగా మనిషి ఒక పని చేయడానికి కృషి చేయకపోతే అతని సోమరితనం పేదరికానికి దారితీస్తుంది. ఎప్పుడూ మార్పు లేని పనిచేసే వ్యక్తి కూడా పేదవాడుగానే ఉంటాడు అనేది మూడవ విషయం. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందాలి. కాలాన్ని నిందించకుండా బలమైన కర్మ సాధనలో పాల్గొనాలి అనేది నాలుగవ విషయం. కర్మ ఫలితం ఎప్పుడూ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉండదు. ఇది మానవుడు చేసే కష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే అదృష్టం లేదు కదా అని చేసే పని ఆపకుండా కష్టపడి పనిచేస్తే ఫలితం అదే వస్తుంది అనేది ఐదవ విషయము. ఎప్పుడూ ఇతరులను దూషించేవాడు ధనవంతుడు కాలేడు అనేది ఆరవ విషయం. శ్రమకు దూరంగా పారిపోయే వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని అందుకోలేడు, పేదవాడుగానే ఉంటాడు అనేది ఏడవ విషయం. పేదవాడిని దూషించడము, దానం చేయని వ్యక్తి కూడా ఎంత ధనవంతుడైనా ఎప్పుడో ఒకప్పుడు పేదవాడు అవుతాడు అనేది ఎనిమిదవ విషయంగా రాహుల్ చెప్పులు తయారు చేసే వ్యక్తితో చెబుతాడు. వజ్రాలు రత్నాలతో తయారు చేయబడిన మాట్లాడే చెప్పులు చిత్ర తన ఇంటికి తీసుకుని వెళ్ళి నడవగానే ఆ ఎనిమిది విషయాలు వినిపిస్తాయి. అప్పుడు చిత్ర బాధపడుతూ తన అన్నయ్యను బాధ పెట్టినందుకు గాను పశ్చాత్తాపడుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణుడు నారదునితో లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉండదో వివరిస్తాను, వినవలసిందిగా చెబుతాడు. శ్రీకృష్ణుడు నారదునితో, నారద, లక్ష్మి అంటే శుభ లక్షణ లక్షిత అని అర్థము. మనిషి రూపురేఖలు ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనిషిలో శుభ లక్షణాల కలబోతే లక్ష్మి. ధైర్యం, వీర్యం, ఆరోగ్యం, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాలలో కొలుస్తుంటారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇండ్లలో మనుషులతో తాను ఉంటాను అని స్వయంగా లక్ష్మీదేవే ప్రకటించింది. శుద్ధలక్ష్మి అంటే పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఆమె ఉంటుంది. ఇంటిని తమ ఒంటిని శుభ్రంగా ఉంచుకున్న వారింటికి పిలవకపోయినా సరే నడిచి వస్తుంది. శుద్ధి అంటే పైకి కనిపించేది మాత్రమే కాదు, అంతర్శుద్ధి కూడా. సర్వకాలాలలో బాహ్యంగా మానసికంగా శుద్ధి ఉన్న చోట లక్ష్మి నివసిస్తుంది. బూజు కొట్టుకుపోయిన పైకప్పు, మురికి పట్టిన గచ్చుతో కళావిహీనంగా ఉండే ఇండ్లలో లక్ష్మీదేవి అరక్షణం కూడా నిలవదు. తిట్లు, శాపనార్థాలు, పరనింద చేసే మనుషులున్న ఇంటివైపు కన్నెత్తి కూడా చూడదు. నిరంతరం శుభాన్ని కోరేవారు, శాంత స్వభావులు, ఇంద్రియ నిగ్రహం కలవారు, పరులకు సాయం చేసేవారు, అతిథులను గౌరవించేవారు, కాలం వృధా చేయనివారు, కృతజ్ఞత చూపేవారు, సమర్థంగా పనిచేసేవారు, ఇలాంటి సద్గుణాలు కలిగిన వారింట్లో నేనుంటాను అని స్వయంగా లక్ష్మీదేవి రుక్మిణీదేవికి చెప్పింది. లక్ష్మి నిలిచిన చోట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. కష్టపడే వారిని సదా అనుగ్రహిస్తుంది ఆమె. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఐశ్వర్యంలో మునిగిపోవడం కాదు, డబ్బు మాత్రమే కాదు. జ్ఞానం, సంతృప్తి, ప్రశాంతత, ఆనందం ఇవన్నీ లక్ష్మీదేవి స్వరూపాలే.